భారతదేశం ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం కనుక ఇలాంటి ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశంలో మనిషికి స్వేచ్ఛ అనేది చాలా ప్రాముఖ్యమైనది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో మరి మత విషయంలో కావచ్చు, మనిషికి ఉన్నటువంటి హక్కు, ఈ స్వేచ్ఛను, మనిషికి ఉన్నటువంటి ఆ స్వేచ్ఛను హరిస్తున్నటువంటి వారిపై మరి నేడు ప్రభుత్వాలు, అటు రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్ర ప్రభుత్వాలే కానీ క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడుల విషయంలో మరి ఖచ్చితంగా వారికి న్యాయము చేయాలి. నేడు క్రైస్తవుల మీద అనేకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. అనేక మరి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పట్ల మరి ప్రేమను కలిగి, ఆ ప్రేమను కలిగి, క్షమాపణ కలిగి, మంచి మనసును కలిగి అనేకులు ప్రేమగా బ్రతకాలని, అనేకులు క్షమగుణంతో బ్రతకాలని మరి క్రైస్తవ సేవకులు కానీ సంఘాలపై కానీ దేవుని బిడ్డలపై జరుగుతున్నటువంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. గనక నేడు కాక ఇక రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, మరి ప్రతి మనిషికి స్వేచ్ఛ అనేది ఉన్నది గనక మనిషికి ఉన్నటువంటి ఆ స్వేచ్ఛను హరిస్తున్నటువంటి వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినదిగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
ఆయన మాట్లాడాలి, మాట్లాడు మాట్లాడు.
నేడు ప్రవీణ్ పగడాల గారి విషయంలో మరి ఆ యొక్క మరణానికి, ఆయన మరణ విషయంలో అనేకమైనటువంటి కోణాలు కనబడుతూ ఉన్నాయని మరి వాస్తవంగా మేము చూసినప్పుడు మరి రకరకాల అనుమానాస్పదమైనటువంటి ఒక వివాదంగా మారినటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కనుక మరి యొక్క అనుమానాస్పదమైనటువంటి మృతి విషయంలో కూడా మేమందరము కూడా మరి ప్రభుత్వాన్ని కోరుకునేది న్యాయం. న్యాయం అంటే ప్రతి మనిషికి స్వేచ్ఛ అనేది ఉంది. ఎవరికి ఎలాంటి ఆటంకాలు అంటే ఎవరిపైన దాడులు జరగకోకుండా మరి చూసుకోవాల్సినటువంటి బాధ్యత నేడు ప్రభుత్వాలదే కనుక మరి ప్రతి ఒక్క మనిషికి స్వేచ్ఛ అనేది ఉన్నది. ఆ స్వేచ్ఛను హరిస్తున్నటువంటి వారిపై మరి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.